Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనకి ఏసీ అరవల్స్ వచ్చేసి 80,000 వచ్చినాయండి స్టాకు ఈరోజు. అలాగే నాన్ ఏసీ వచ్చేసండి 20,000 వచ్చినాయండి మిర్చి బస్తాలు, నాన్ ఏసీ మిర్చి బస్తాలు. అలాగే ఈరోజు ఏసీ ధరలు అలాగే నాన్ ఏసీ మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే అలాగే పాతవారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి దాని యొక్క రేటు మీకు అయితే వివరంగా అయితే అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి అయితే వీడియో అయితే రెఫర్ అవుతుంది. అలాగే ఇంకొంతమంది వీడియో అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. అలా చూడటం వల్ల మనకి ఇంకొన్ని ఎక్కువగా వీడియోలు చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరందరూ గమనించి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మన ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అలాగే ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి, మిర్చి ధరలు వెళ్ళిపోదాం. ఏసీ మిర్చి దాన్ని తేజ 18,000 నుంచి మార్కెట్ జరిగింది. 18,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 19,000, 20,000, ఇట్లు బెస్ట్లు వచ్చేసి 22,000, 22,500, 23,000 జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 23,200 నుంచి 23,500 వరకు అయితే మిర్చి ధరలు అయితే జరిగిందండి. ఎక్కువగా తేజ వచ్చేసి 21,000 నుంచి 22,500 వరకు అయితే సేల్ అయిందండి. 334 సూపర్ 10 అండి, 16,000 నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10, 18,000, 19,000, బెస్ట్లో వచ్చేసి 21,000, 21,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి. 334 సూపర్ 10 AC Romi 26 అండి, 18,000 నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 19,000, ఇటు డీలక్స్ క్వాలిటీ కొంచెం బెస్ట్లో వచ్చేసి మాత్రం 20,000, డీలక్స్ అయితే అంతగా లేవండి. ఏసీ 341 అండి, 14,000 నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 15,000, 16,000, అలాగే బెస్ట్లో వచ్చేసి 18,000 జరిగిందండి. ఏసీ ఆర్మూర్ అండి, ఆర్మూర్ క్వాలిటీ 15,000 నుంచి మార్కెట్ జరిగింది. 15,000 నుంచి ఇటు బెస్ట్లో వచ్చేసి 17,000 జరిగిందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి. ఏసీ సింజెంటా అండి, సింజెంటా వచ్చేసి 14,000 నుంచి 15,000 జరిగిందండి. ఇటు బెస్ట్లో వచ్చేసి మాత్రం 16,000, 17,000, కొంచెం కొంచెం బెస్ట్లుగా ఉంటే మాత్రం 17,000, 17,500 జరిగింది. ఏసీ షార్క్స్ స్పార్క్స్ అండి, 17,000 నుంచి మార్కెట్ జరిగింది. 17,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 18,000, అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ లాగా ఉంటే 19,000 జరిగిందండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి, 15,000 నుంచి మార్కెట్ జరిగింది. 15,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 16,000, బెస్ట్లో వచ్చేసి 17,000 జరిగిందండి. ఏసీ సీడ్ మీడియం క్వాలిటీ అండి, 12,000 నుంచి ఏ రకమైన అండి ఏసీ సీడ్ క్వాలిటీ వచ్చేసి 12,000 నుంచి మీడియం క్వాలిటీ 12,000 నుంచి 13,000, 13,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే తాలు చూసుకున్నట్లయితే అండి, ఏసీ తాలు తేజ ఫటికి వచ్చేసండి 15,500 నుంచి 16,000, 16,500 జరిగిందండి. ఏసీ ఫటికి లాల్ కట్ అండి, 17,000 జరిగిందండి మార్కెట్. ఏసీ 334 ఫటికి అండి, 9,000 నుంచి 10,000, 11,000 జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి అండి 9,000 నుంచి 10,000, 11,000, 11,500 కూడా జరిగిందండి. ఎక్కువగా మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలో ఎక్కువగా మిర్చి యార్డులు అయితే ఉన్నాయండి. అలాగే కొత్త మిర్చి అండి, కొత్త మిర్చి వచ్చేసి తేజ క్వాలిటీ అండి 20,000 నుంచి 22,000, 22,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 22,600 నుంచి 20,000, 23,300 వరకు అయితే మార్కెట్ జరిగింది. సీడ్ క్వాలిటీ అండి జనరల్ మార్కెట్ 13,500 నుంచి 14,000, 14,500, 15,000, 15,500 అయితే మార్కెట్ జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ వచ్చేసిందండి 13,000 నుంచి మార్కెట్ జరిగింది, 13,000 నుంచి 14,000. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 15,000, 16,000, బెస్ట్లు వచ్చేసి 16,000, 16,500. డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే కొంచెం 17,000 జరిగిందండి. ఆరుదల 17,000 జరిగిందండి. సువర్ణ బ్యాడిగి వచ్చేసండి 14,000 నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చి 15,000, బెస్ట్లు వచ్చేసి 16,000, కొంచెం ఆరుదల ఉంటే మాత్రం 17,000 జరిగిందండి. అలాగే తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి ఫటికి వచ్చేసి 15,500 నుంచి 17,000 వరకు అయితే జరిగిందండి మార్కెట్. సీడ్ ఫటికి అండి 8,000 నుంచి 10,000, 11,000 మార్కెట్ జరిగిందండి. డ్రై క్వాలిటీలకి అయితే మార్కెట్లో అయితే స్టడీగానే ఉంది మార్కెట్. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు కొంచెం పర్లేదండి, ఈ వారంలో బాగానే జరిగింది మార్కెట్. అలాగే ఇక మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా పాతవారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని గంట సింబల్ యాక్టివిటీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉంటుంది. Okay friends, bye.